పేరు మీద వాళ్ళ ఇంటోళ్ళతోటి, వాళ్ళ చుట్టాలతోటి, వాళ్ళ బంధువులతోటి ఓట్లు ఒప్పించుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అశోక్ నగర్ పోగలదా? revanth reddy నిన్న మాట్లాడుతుండు కదా, కొంతమంది రెచ్చగొట్టి ఆడ ఎవరు చదువుకుంటలేరు అన్నావు కదా, నీకు దమ్ముంటే, నువ్వు మొగోనివైతే, నీ మీ నీ మూతి మీద మొలిసింది మీసమే అయితే ఒక్కసారి అశోక్ నగర్ లో నీ గన్మెన్లను, నీ కాపాల కుక్కల్ని పక్కన పెట్టి నువ్వు ఒక్కని ఓ కొడుక బ్యాంచ్ చేతి నువ్వు మళ్ళీ వస్తే ఇక నువ్వేం చెప్తే గది చేస్తా. గిన్ని అబద్ధాలాడి, గిన్ని మోసాలాడి తెలంగాణకు ద్రోహం చేస్తుంటే ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలే అన్న అడ్డగాడిద revanth reddy. మళ్ళా కేసు పెట్టుకొని చూద్దాం. అడ్డగాడిద revanth reddy, నా ఉస్మానియా బిడ్డల్ని అడ్డ కూలీలు అంటావా? బీర్లు తాగిర్రంటావా? వాళ్ళకి తెలంగాణ మీద స్వాభిమానం లేదంటావా? స్వాభిమానం సచ్చిన సన్నాసివి నువ్వు. నువ్వా నా మీద కేసులు పెట్టి నన్ను జైలు పంపిస్తావా? జైలు నాకు కొత్తనా? కేసులు నాకు కొత్తనా? తెలంగాణ ద్రోహివి నువ్వు. తెలంగాణ ఉద్యమంలో పారిపోయి చంద్రబాబు బూట్లు నాకిన సన్నాసివి, నా మీద నువ్వు కామెంట్ చేస్తావా బిడ్డ? ఇక చూసుకుందాం నీ సంగతి ఏందో చూద్దాం. ఆకుల శ్రీనివాస్ రెడ్డి అంటే ఆషామాష అనుకుంటున్నావా? ఇగో ఇది పరిస్థితి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ వారికి దిక్కు ఆగమైతుంటే, నిరుద్యోగులు అర్ధరాత్రి పూట ధర్నాలు చేస్తుంటే, ఈ ఓటు నోటు దొంగ తన క్యాబినెట్ ఆ తొట్టి గ్యాంగ్ తీసుకొని ఆంధ్రాకు పోయి షర్మిలకి అండగా ఉంటా అన్న ఈ సన్నాసి తెలంగాణకి ఏ విధంగా న్యాయం చేస్తాడు? నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా, వాళ్ళ కోసం నేను నిలబడతా, మెగా డిఎస్సి ఇస్తా, సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అందలం ఎక్కిన సన్నాసి ఎందుకు ఇలా వాళ్ళు రోడ్డు మీద ఎక్కుతుంటే మాట్లాడలేకపోతున్నా అడుగుతున్నా, మాట్లాడలేకపోతున్నావు అని అడుగుతున్నా. పోలీస్ వ్యవస్థకు కూడా నేను చెప్తున్నా, దుర్మార్గంగా విద్యార్థులను చూడకుండా వీధి రౌడీలను కొట్టినట్టు కొడుతుర్రు. వాళ్ళు వీధి రౌడీలా, మరి మీరు రక్షక భటులా రాక్షస భటులా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. కాంగ్రెస్ గాంధీ భవన్ నుంచి మీకు జీతాలు వస్తలేవు, తెలంగాణ ప్రజల చెమట చుక్కల నుంచి మీకు జీతాలు వస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు పోయిన రోజు మీ సంగతి ఏందో ఆలోచన చేయండి. తెలంగాణ సమాజం మిమ్మల్ని చూస్తుంది, మిమ్మల్ని చూస్తుంది, గుర్తు పెట్టుకోండి. విద్యార్థుల మీద వీధి రౌడీలతో ప్రవర్తించిన తీరు బాగలేదు, తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. పోలీస్ అన్నల్లారా ఆలోచన చేయండి, పోలీస్ అన్నల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు అత్యాశకు వెళ్ళి వాళ్ళు ఏదో ఇస్తారని చెప్పేసి సిద్దిపేటలో ఓ ఎస్ఐ ఆకుల శ్రీనివాసరెడ్డిని కొట్టూరు నేను చూసుకుంటా అంటుండట. నేను సిపి కూడా కంప్లైంట్ చేసిన, ఇంతవరకు ఆమె చర్య తీసుకోలేకపోయింది. ఎస్ఐకి, సిఐ సిఐకి చెప్పిన, ఏసీపీకి చెప్పిన, సిపికి చెప్పిన, డీజీపీకి ఎన్నోసార్లు ట్వీట్ చేసిన, ఇంతవరకు పోలీస్ వ్యవస్థ నుంచి చలనం లేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి.